అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో జరిగిన అక్రమాలు, చేసిన తప్పులు, పాపాలు, నేరాలు, ఘోరాలు అన్నీ బయటకు రావడానికి పాతికేళ్ళు పట్టొచ్చు. బయటకు రావడానికి మాత్రమే పాతికేళ్ళు పట్టొచ్చు. వాటిలో న్యాయం జరగడానికో లేదంటే దోషులకు శిక్ష పడడానికో మేబీ ఈ తరం సరిపోదు, వచ్చే తరం కూడా సరిపోకపోవచ్చు. ఎందుకంటే దీనిలో అనేక లాలూచీలు ఉంటాయి, లావాదేవీలు ఉంటాయి, అంతర్గత ఒప్పందాలు ఉంటాయి, కాంప్రమైజులు ఉంటాయి, నీకు ఏంటి నాకేంటి అనే వాటాలు ఉంటాయి, కొన్ని కొన్ని విషయాల్లో రెండు పార్టీలు కలిసిపోతాయి, అవన్నీ జరుగుతాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తప్పులు జరిగిన మాట వాస్తవం, అవినీతి జరిగిన మాట వాస్తవం. ఆ వాటన్నింటిలో కూడా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనుకోవడం మన అజ్ఞానం, అవివేకం. అయినా సరే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి కాబట్టి, ఏం జరిగింది ఏంటనేది చెప్పుకోవాలి కాబట్టి మనం ఇప్పుడు చూద్దాం. మరో అంశం బయటకు వచ్చింది. ఇప్పుడు యాక్చువల్లీ టీడీఆర్ స్కామ్ అన్నారు. పట్టణాల్లో తణుకు, కాకినాడ అండ్ గుంటూరు, తెనాలి ఇలాంటి చా తిరుపతి చాలా చోట్ల టీడీఆర్ బాండ్ల పేరిట స్కామ్ జరిగిపోయింది, పదివేల కోట్లు కుంభకోణం జరిగిపోయిందని ఊరికూరికి ఊదరగొట్టారు. ఇప్పుడు వరకు ఏ విషయం బయటకు రాలేదు. తర్వాత జగనన్న కాలనీల్లో, జగనన్న కాలనీలని మనందరికీ తెలుసు కదా, ఇల్లు నిర్మించి ఇచ్చారు కదా. దాదాపుగా పాతిక లక్షల ఇల్లు నిర్మించడమే లక్ష్యంగా మొదలుపెట్టి ఎనిమిది లక్షలకు పైగా ఇల్లు కట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో, చాలా ఊర్లకు దూరంగా, పట్టణాలకు శివారు ప్రాంతాల్లో, పంచాయతీలకు చాలా దూరంగా భూములు తీసుకొని సేకరించి అక్కడ సెంటు స్థలం ఇచ్చి ఇల్లు కట్టారు ఇట్లా. సో వీటిలో భూసేకరణలో అక్రమాలు జరిగాయి భారీగా అనేది మొదటి నుంచి వస్తున్న ఆరోపణలే. ఇప్పుడు తాజాగా ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ రిపోర్టు ప్రభుత్వ పెద్దలకు నిన్న ఇచ్చారంట. నిన్న కాదు మొన్న. దాదాపుగా పదిహేను వందల కోట్లకు పైగా అక్రమాలు జరిగాయి, ప్రాథమికంగా మేము తేల్చామని రిపోర్ట్ ఇచ్చారు. ఇంతకుముందే ఒక నెల రోజుల కిందటే విజిలెన్స్ వాళ్ళు మౌఖికంగా చెప్పారు, నోటి మాట ద్వారా చెప్పారు, మేము ఎంక్వైరీ చేస్తున్నాము, పదిహేను వందల కోట్ల అక్రమాలు జరిగినట్టు మాకు అనుమానం ఉంది అని. నిన్న ఏం చేశారంటే రిపోర్టు నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలో వాళ్ళు స్పష్టంగా ఏం పేర్కొన్నారంటే, మనందరం మనందరికీ తెలిసిందే, ఒక ఎకరా పది లక్షలు విలువన్న భూమిని పాతిక లక్షలు చేసి చూపించారు. ఈ మిగిలిన పదిహేను లక్షలు ఉంటుంది చూసారా, ఈ పదిహేను లక్షల్ని స్థానిక ఎమ్మెల్యేకి ఒక పది లక్షలు, కింది స్థాయి నాయకులకు ఒక లక్ష, ఆ కింది స్థాయి అధికారులకు ఒక లక్ష, ఆ పైన జేసీ అండ్ ఆర్డీఓ స్థాయి అధికారులకు ఒక రెండు లక్షలు, ఆ పైన చిల్లర ఖర్చులకు ఒక లక్ష తీసేసి ఇలా పంచుకున్నారన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువ స్కామ్ జరిగినట్టుగా నిర్ధారించారు. మిగిలిన జిల్లాల్లో కూడా జరిగింది, మిగిలిన జిల్లాల్లో కూడా జరిగింది, కానీ ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువగా జరిగిందంట. సో ఓవరాల్గా విజిలెన్స్ తేల్చిన రిపోర్ట్ ఏంటంటే పదిహేను వందల కోట్లు ఇలా తినేశారు, అక్రమంగా తినేశారు అనేది వాళ్ళు తేల్చిన లెక్క. చాలా నియోజకవర్గాల్లో వీలైతే మీరు కూడా, మీ అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా మీ ఊర్లో ఎక్కడైనా ఇలా జగనన్న కాలనీలు నిర్మిస్తే అందులో అక్కడ భూమి రేట్ ఎంత, ఆ భూమికి మామూలుగా మనం కొంటే ఎంత కొంటాము, ప్రభుత్వం ఎంత కొన్నది, భూమి అఫీషియల్ రేట్ ఎంత, మార్కెట్ రేట్ ఎంత, దాన్ని ప్రభుత్వం జగనన్న కాలనీల కోసం ఎంత ధరకు తీసుకుంది అనేది చూడండి. ప్రతి పది మందిలో తొమ్మిది మందికి అక్రమం జరిగినట్టు, అవినీతి జరిగినట్టే కనిపిస్తుంది, నిర్ధారణ అవుద్దన్నమాట. మీరు ఒక పది మంది చూస్తే అందులో తొమ్మిది మంది ఖచ్చితంగా కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు వేల ఎకరాలు ఈ విధంగా సేకరించారు. ఈ ముప్పై రెండు వేల ఎకరాల్లో కూడా ఇరవై వేల ఎకరాలు ప్రైవేట్గా రైతుల నుంచి సేకరించినవే. ఇరవై వేల ఎకరాలు కూడా రైతుల నుంచి సేకరించినవే. ఈ ఇరవై వేల ఎకరాల్లోనే ఈ విధంగా మనం చెప్పుకున్నట్టు అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి. ఈ మిగిలిన పన్నెండు వేల ఎకరాలను కూడా వదిలిపెట్టలేదు సుమి. ఈ ఇరవై వేల ఎకరాల పట్టా భూములు ఇక్కడ తిన్నారు కదా, మరి ప్రభుత్వ భూములను ఎందుకు వదలాలి అని ఇక్కడ ఏం చేశారు తెలుసా? చదును పేరిట, మెరక పేరిట కాజేశారనమాట. ఎకరానికి పది లక్షలు, ఎనిమిది లక్షలు అలా కాజేశారు. ఒక్కొక్క ఎకరానికి పది లక్షలు, ఒక్కో ఎకరానికి ఎనిమిది లక్షలు తీసుకొని అది లోతట్టులో ఉంది, మెరక చేయాలి, చదును చేయాలి. ఉదాహరణకు కాకినాడ జిల్లాలో ఆవా భూములు అవి మెరక చేస్తాం, చదును చేస్తామని చెప్పి భారీగా కాజేశారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జగనన్న కాలనీల్లో దాదాపుగా పదిహేను వందల కోట్ల అక్రమాలు జరిగినట్టు ప్రాథమికంగా నిర్ధారించారు. దీని మీద సిఐడి దర్యాప్తు జరిగితే అప్పట్లో పనిచేసిన జేసీలు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, విఆర్ఓలతో సహా, అంటే అంతిమంగా లబ్ధి పొందింది నాయకులే కావచ్చు, ఎక్కువ లబ్ధి పొందింది అప్పటి ఎమ్మెల్యేలే కావచ్చు, కానీ అక్కడ సంతకం చేయాల్సింది ఎవరు, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాల్సింది ఎవరు? అక్కడ రూపాయి విడుదల చేయాలి అంటే అధికారి సంతకం ఉండాలి, అధికారి ఆ రేటుని అధికారి అప్రూవ్ చేయాలి, ఒక జేసీ లేదా ఆర్డీఓ సంతకం పెట్టాలి. అలా పెట్టాలి అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి సమాచారం తెప్పించుకోవాలి, మార్కెట్ రేట్ ఎంత ఉంది అని. సో ఇలా మార్కెట్ రేటు పెంచడం వెనక ఎమ్మెల్యేల సూత్రధారులు, పాత్రధారులు, ఎక్కువ లబ్ధిదారులు అయినప్పటికీ అధికారులు ఫ్రంట్ ఫేస్లో ఉంటారు కాబట్టి వాళ్ళే దొరికిపోతారు. నిజంగా ఈ పదిహేను వందల కోట్ల అక్రమాల్లో గనక ఈ ప్రభుత్వం చర్యలకు ఉపక్రమిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మంది గ్రూప్ వన్ అధికారులు అండ్ కొంతమంది ఐఏఎస్లు లేచిపోయే అవకాశం ఉంది.
ఈ ప్రభుత్వం కనుక దీనిలో సీరియస్గా ఎంక్వైరీ చేస్తే ప్రజాప్రతినిధులు తప్పించుకుంటారు, అంతిమ లబ్ధిదారులు తప్పించుకుంటారు, పొలిటికల్ కరప్షన్కి అంతగా ఆధారాలు దొరకవు. పొలిటికల్ కరప్షన్లో వేట మొదలుపెట్టినా సరే అధికారులే బలవుతారు. సో మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఎందుకంటే దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది అధికారులను బలి తీసుకోవడం ప్రభుత్వానికి ఇష్టం ఉండదు కదా. కాకపోతే అక్రమం జరిగింది అని చెప్పి ప్రజల ముందు ఉంచేసి వదిలేస్తారేమో, లేదా వాళ్ళ టార్గెట్ ఎవరైనా దొరికితే వాళ్ళని పట్టుకుంటారేమో. Thank you.